నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. మండలంలోని పోలీస్ స్టేషన్ ను, సీఐ కార్యాలయాన్ని ఆకస్మిక తనిఖీ చేసి రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించిన తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఐపీఎస్. సత్యవేడు మండల కేంద్రంలోని పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయాన్ని, స్థానిక పోలీస్ స్టేషన్ను ఎస్పీ హర్షవర్ధన్ రాజు సాయంత్రం 8 గంటల ప్రాంతంలో ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంలో స్థానిక సీఐ మురళీనాయుడు ప్రధానమంత్రి బందోబస్తు నిమిత్తం విజయవాడలో డ్యూటీలో ఉండగా ఎస్ఐ రామస్వామి లీవ్పై వెళ్లిపోయినప్పటికీ ఎస్పీ పోలీస్ స్టేషన్ను, సీఐ కార్యాలయాలను క్షుణ్ణంగా పర్యవేక్షించారు. ఈ సందర్భంలో పోలీస్ స్టేషన్లో కేసు బోర్డు వివరాలను, స్టేషన్లో ప్రదర్శన కొరతై ఉంచిన ప్రతి చాటును క్షుణ్ణంగా గమనించి డీఎస్పీ రవికుమార్కు దిశానిర్దేశం చేశారు. ఇటీవల ఎస్పీ హర్షవర్ధన్ రాజు పోలీస్ డ్యూటీలతో పాటు అదనంగా ప్రవేశపెట్టిన 16 రకాల నేరాలను అరికట్టే కార్యక్రమాలను, అనగా పోలీస్ అధికారుల పల్లె నిద్ర, ఓపెన్ బూసింగ్, ఎంవీ కేసులు, బకాయి ఉన్న జరిమానా చలానాలను కట్టించడం, మద్యపానం తాగి వాహనాలు నడిపే వారిని అదుపులోకి తీసుకోవడం, అనుమానాస్పదులను అదుపులోకి తీసుకోవడం, ఓపెన్ బూసింగ్ క్లినిక్, వయోవృద్ధుల సమస్యలను తెలుసుకొని పరిష్కరించడం మొదలైన వాటిని గురించి, వాటి అమలు పురోగతి గురించి రికార్డులను పరిశీలించారు. అనంతరం పోలీస్ స్టేషన్ బయట ఉన్న చలివేంద్రం ఏర్పాటును త్వరగా పూర్తి చేయాలని, పిచ్చుకల కొరకు ప్రత్యేకంగా నీరు వేలాడదీసి స్టేషన్ వద్ద అందుబాటులో ఉంచాలని సూచించారు. అనంతరం మండలం జరుగుతున్న నేరాలకు సంబంధించి ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో ఎస్పీసీఐ సాదిక్ అలీ, ఎస్పీ కార్యాలయ సిబ్బంది, స్థానిక ఎస్ఐ చంద్రశేఖర్ నాయుడు, ఐడబ్ల్యూ మునిప్రతాప్, సుమన్ తదితర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
టర్నోవర్ చేశారు అందరూ?
చేస్తున్నాం.
అయిపోయిన తర్వాత అటెండ్ అయ్యారా?
అయినా.
ఇంకా ఈ పెట్టించాలా?
పెట్టిస్తాను.
హెల్ప్ లైన్స్, తర్వాత ఉదాహరణకు మన న్యూ లాంచ్ సంబంధించిన చిన్న పోస్టర్స్ చాలు. అదొక పెట్టుకున్న వాల్ పెట్టుకోండి. వాల్ పోస్టర్స్.